వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Mataji.
Hare Krishna to all of you.
Hare Krishna Mataji.
Yeah, Hare Krishna. So మనం ఈరోజు 36th and 37 try చేద్దాం. 37th అవుతే అవుతుంది, లేకపోతే లేదు. 36th start చేద్దాము ఈరోజు. సో ఒకసారి నేను ఆడియో పెడతాను, అందరు చక్కగా వినండి. ఒక ఇద్దరు ముగ్గురుతోటి రిపిటిషన్ అయిన తర్వాత మంచి పర్ఫెక్ట్ అయ్యాక మిగతా వాళ్ళు చెప్పండి. Okay, 1 minute.
Arjuna ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః.
Once again.
Arjuna ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః.
చెప్తున్నాడు అనే దాని మీదకి వెళ్దాము. చాలా చిన్నది, దీనికి మీనింగ్ చాలా చిన్నది. ఇక్కడ అర్జున ఉవాచ, అర్జునుడు అడుగుతున్నాడు, క్వశ్చన్ వేసాడు. ఏం క్వశ్చన్ వేసాడు అనేది చూద్దాం. ఇక్కడ మీనింగ్ ఏంటి అనేది చూద్దాం మనం. ఏంటి అంటే, ఓ కృష్ణ, కృష్ణుని అడుగుతున్నాడు, కృష్ణ మరి ఇక్కడ మన ప్రిస్క్రైబ్డ్ డ్యూటీస్ చెయ్యకుండా ఆపే శక్తి ఏంటి? ఇప్పుడు ఆయనకి కృష్ణుడు ఏమంటున్నాడు, నువ్వు ప్రిస్క్రైబ్ డ్యూటీస్ చెయ్యాలి, నువ్వు క్షత్రుడివి, నువ్వు వెళ్ళి యుద్ధం చేయాలి, అంతేగాని అడవులోకి వెళ్ళిపోయి కూర్చుంటా అంటున్నావు, అది రాంగ్ అని చెప్తున్నాడు కదా కృష్ణ. అయితే ఇక్కడ అర్జునుడు అడుగుతున్నాడు ఏంటి అంటే, అసలు నన్ను ఆపేది ఏంటి, ఏం ఆపుతుంది నన్ను? నేను నా పని చెయ్యాలన్నా చెయ్యాలి, కరెక్టే, నువ్వు అనేది ఎవరి పనులు వాళ్ళు చేయాలి, కానీ మరి నన్ను నా పని చేయకుండా ఆపే శక్తి ఏంటి, అది ఆ శక్తి ఏంటి అని అడుగుతున్నాడు అనమాట.
ఎట్లా ఇప్పుడు వాటర్ డ్రాప్ పైనుంచి పడుతూ ఉంటుంది. పైనుంచి పడేటప్పుడు ఎంత, ఇప్పుడు ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఆయన అడిగే దాంట్లో ఏంటంటే, ఇప్పుడు ప్రీవియస్ శ్లోకాస్లో ఏం చెప్పాడు, మనమందరం కృష్ణుని యొక్క అంశములము, పార్ట్ అండ్ పార్సల్ అట్లా ఇట్లా చెప్తున్నారు కదా. సో కృష్ణ భగవంతుని పార్ట్ అండ్ పార్సల్ అయినప్పుడు మరి అలాంటప్పుడు మనం కూడా ఇప్పుడు భగవంతుడు ప్యూర్ కదా, ప్యూర్ ఆయన భగవంతుడు, ఆయనకి ఎటువంటి ఇది లేదు. సో అలాంటప్పుడు కృష్ణుడు అంత ప్యూర్ ఉన్నప్పుడు ఆయన అంశాలమే కదా మనం అందరము, ఆయన నుంచి వచ్చిన వాళ్ళమే కదా. మరి మనం ఎందుకు ఇట్లున్నాము, మనం కూడా ప్యూర్ ఉండాలి కదా, ఎందుకు ఇంప్యూర్ ఉన్నాం అని. సో దీనికి ఒక చిన్నది ఏంటి అంటే, ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు పైనుంచి వస్తూ ఉంటుంది డ్రాప్, వాటర్ డ్రాప్, ఆ పైన మంచిగా ఉంటుంది అది, కానీ వస్తూ ఉంటే కొన్ని డస్ట్స్ వచ్చి పడుతూ ఉంటాయి కదా, డస్ట్ పార్టికల్స్ ఎయిర్లో ఉంటాయి కొన్ని డస్ట్ పార్టికల్స్, కొంచెం ఇంప్యూర్ అవుతుంది. కానీ ఎప్పుడైతే అది నేలను టచ్ అయిందో ఇంకా మడ్డి అయిపోతుంది, ఇంప్యూర్ డర్టీ అయిపోతుంది అది. సో ఇది ఏంటి అనేది క్వశ్చన్ ఇక్కడ, ఎందుకు ఇట్లా మనం ఎందరం ఎందుకు ఇట్లా అయ్యామనే దానికి 37th శ్లోకాలో చెప్తున్నాడు. ఆ 37 శ్లోక మనం ఒకసారి విందాము, దీన్ని కూడా మనము చూద్దాం. ఓకే, సో అందరు చక్కగా వినండి, 2 టైమ్స్ పెడతాను, అందరు చక్కగా వినండి, మళ్ళీ మనము దీన్ని నేర్చుకుందాం.
श्रीभगवानुवाच। काम एष क्रोध एष रजोगुणसमुद्भवः। महाशनो महापाप्मा विद्येनामिह वैरिणम्।
మళ్ళీ ఒకసారి
श्रीभगवानुवाच। काम एष क्रोध एष रजोगुणसमुद्भवः। महाशनो महापाप्मा विद्येनामिह वैरिणम्।
అది శ్రీ భగవానువాచ కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. Okay, fine. Next Rishitha.
Shri భగవానువాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనం ఇహ
తప్పు పోయింది కొంచెం.
వైరిణం.
లాస్ట్ పాయింట్, విద్యేనమిహ వైరిణం.
విద్యేనమిహ ఇహ వైరిణం.
ఓకే,
మాతాజీ మే
నెక్స్ట్ ఈ అమ్మాయి పేరు ఏదో మళ్ళీ మర్చిపోయినా. అద్వైత. అద్వైత.
ఆ, మాతాజీ, రిపీట్ చెప్పండి.
శ్రీ భగవానువాచ.
శ్రీ భగవానువాచ.
కామయేష.
కామయేష.
క్రోధయేష.
క్రోధయేష.
రజోగుణ.
రజోగుణ.
సముద్భవః.
సముద్భవ.
సముద్భవః.
సముద్భవః.
మహాశనో.
మహాశనో.
మహాపాప్మా.
మహాపాత్మా.
విద్యేనమిహ.
విద్యే.
విద్యేనమిహ. ఏదో
విద్యేనమిహ.
వైరిణం.
వైరిణం.
Very nice, very nice. Okay, మనము నెక్స్ట్ అతుల్య దగ్గరికి వెళ్దాము. అతుల్య, చెప్తావా నాన్న? ఓకే, మమ్మీ చెప్తుందా?
శ్రీ భగవానువాచ.
శ్రీ భగవానువాచ.
కామ ఏష క్రోధ ఏష.
కామ ఏష క్రోధ ఏష.
రజోగుణ సముద్భవః.
రజోగుణ సముద్భవః.
మహాశనో మహాపాప్మా.
మహాశనో మహాపాత్మా.
విద్యేనమిహ వైరిణం. విద్యేనమిహ
విద్యేనమిహ.
వైరిణం.
వైరిణం.
వండర్ఫుల్, చాలా బాగా చెప్పారు. Very nice Athulya. Next మనం ఎవరది?
కృష్ణారాధ్య మాతాజీ.
నీ దగ్గరికి వస్తున్నా, చెప్పు.
శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహా అనో మహా పాపం.
లేదు, పోయింది అక్కడ. మహాశనో మహాపాప్మా.
మహాశనో మహాపాప్మా విద్ధినం ఇహ వైరిణం.
విద్యే, వెయిట్ వెయిట్, విద్యేన.
విద్యేన.
మిహ వైరిణం.
మిహ వైరిణం.
సో మీ అందరికి తెలియాల్సింది ఏంటి అంటే ఇది చాలా ఇంపార్టెంట్ శ్లోక, మనం అందరు నేర్చుకోవాలి. Please get this point, we have to learn this poem. Okay, ఇది ఈ శ్లోక మనం తప్పకుండా నేర్చుకోవాలి, ఇది important, suggested by Prabhupada. So మనము దీన్ని స్ట్రెస్ చేయాలి కొంచెం ఎక్కువ. ఓకే, ఇంకెవరైనా?
మాతాజీ, ఇది ఇంపార్టెంట్ శ్లోకాస్లో వస్తుందా?
అవునవును, ఇంపార్టెంట్ శ్లోకాస్లో ఇది ఒకటి వస్తుంది. ఇది ఇంపార్టెంట్ శ్లోక. ఎందుకు అనేది రీజన్ చెప్తున్నారు కదా భగవాన్ ఇక్కడ. ఇంతకుముందు మనకి ఒక డౌట్ అడిగాడు కదా అర్జున, ఏంటి అనేది దానికి రీజన్ చెప్తున్నాడు కదా. సో దానికి రీజన్ మనం రేపు మాట్లాడుకుందాము. కానీ ఇవాళ కొన్ని అడుగుతాను రేపటి కోసం. మనకి ఈ మెటీరియల్ వరల్డ్లో అంటే 3 మోడ్స్ ఆఫ్ మెటీరియల్ ఏంటి అవి? 3 మోడ్స్ ఉన్నాయి. What?
రజోగుణ, తమోగుణ, సత్వగుణ.
రజోగుణం, తమస్గుణం, సత్వగుణం.
వెరీ గుడ్, అందరు చెప్తున్నారు.
తమోగుణం.
ఎస్, అందరు చెప్తున్నారు. Yeah, is correct, is correct. సత్వ రజస్ తమస్ కదా.
తమస్.
సత్వగుణం, రజోగుణం, తమస్గుణం. సో సత్వగుణం యొక్క వాడి క్వాలిటీస్ ఎట్లుంటాయి?
సాత్వికం. మాతాజీ ఎక్కువ కోపం రాకుండా, వాళ్ళ ఫుడ్ కూడా ఆనియన్ గార్లిక్ లేకుండా, ఎక్కువ కారం లేకుండా ఉంటది మాతాజీ.
సాత్వికం, ప్రశాంత్, అన్నీ కొంచెం మోడరేట్ ఉంటాయి, అంటే ఎక్కువ అన్నీ హై హై ఉండవు. రజసోడికి ఎట్లుంటాయి? మసాలాలు వేస్తే కానీ వాడికి తృప్తి ఉండదు. పిచ్చి మసాలాలు దట్టంగా దట్టిస్తే సూపర్ ఉంది అంటాడు వాడు. అదే రజసోడికి ఎట్లుండాలి? ఇంకా మసాలాలతో పాటు ఇంకోటి ఉండాలి పక్కన, ఏంటది?
డ్రింక్ మాతాజీ.
డ్రింక్ పక్కన మత్తు తెప్పించేది ఉండాలి వాడికి. వాడు తొందరగా ఈ మత్తుకు తొందరగా అట్రాక్ట్ అయిపోతాడు అనమాట తమసోడు. ఇక రజసోడికి ఏంటో ఇంకా అలాంటివి చాలా ఏంటి కోడి మాంసాలు, ఇక మాంసాలన్నీ వాడికి ఇష్టం ఉంటాయి. ఈ సత్వగుణం వాడికి అట్లాంటివి కావు, కొంచెం అన్ని వెజిటబుల్స్ ఫ్రూట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది వాడి ఫుడ్. వాడికి అట్లయితేనే ఇష్టంగా ఉంటుంది, వాడి బాడీ ఇష్టపడదు.
ఎవరికి వాడి బాడీ అట్లా ఇష్టాన్నియో అట్లనే తింటారు వాళ్ళు. ఈ మెటీరియల్ వరల్డ్లో ఈ మూడు తోటి ఆటలు ఆడుతూ ఉంటాయి అన్నమాట. గేమ్ ఆడుతూ ఉంటది మనందరితోటి, పప్పట్ గేమ్, మనమందరం పప్పెట్స్ గేమ్ ఆడుతూ ఉంటది. ఈ గేమ్ ఎట్లా ఆడుతుంది అనేది రేపు మనం చెప్పుకుందాము. సో ఇవాళ వాంఛా కల్ప చెప్పేసేయండి అమ్మా. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
గ్రంథరాజ్ శ్రీమద్ Bhagavadgita కి.